నా కొడుకు నన్ను కొట్టి ఇంట్లో నుండి నెట్టేశాడు. తల దాచుకోవడానికి ఇల్లు లేదు. రోడ్డు మీద ఉంటున్న నాకు న్యాయం చేయండి కలెక్టర్ బాబు. నా కుమారుడు వేధింపుల నుండి రక్షణ కల్పించి తనను ఆదుకోవాలని నెల్లూరు నీలగిరి సంఘంకు చెందిన స్వర్ణ బాలనాగమ్మ తెలిపారు. సోమవారం నెల్లూరులోని కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్కు వినతిపత్రం ద్వారా తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తన భర్త స్వర్ణ మాలకొండయ్య ప్రొబిషన్ అండ్ ఎక్సైజ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ చనిపోవడం జరిగిందన్నారు. తన భర్త ఉద్యోగం తన కుమారుడు స్వర్ణ చినమాలకొండయ్యకు వచ్చిందన్నారు. తనకు వచ్చే పెన్షన్లో తన కుమారుడు లోన్ పెట్టుకుని తీసుకొని తనను ఇబ్బంది పెడుతున్నాడన్నారు. తన పేరుతో ఉన్న ఇంటిని అతని పేరుతో రాయించుకొని ఇంటి నుండి గెంటివేయడం జరిగిందన్నారు. తాను ఉండడానికి ఇల్లు లేక అనేక ఇబ్బందులు పడుతున్నానన్నారు. తనపై నిత్యం దాడి చేస్తూ హింసలకు గురి చేస్తున్నాడన్నారు. తన కుమారుడు నుండి ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని చెప్పారు. జిల్లా అధికారులకు అనేక సార్లు అర్జీలు పెట్టుకున్నా ఇంతవరకు న్యాయం జరగలేదన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకొని తన కుమారుడు వేధింపుల నుండి కాపాడాలని, తన ఇంటిని తనకు ఇప్పించాలని కోరారు. తనకు న్యాయం చేయాలన్నారు.
బాలనాగమ్మ, స్వర్ణ బాలనాగమ్మ, నీలగిరి సంఘం
ఎస్పీ ఆఫీస్ వెనక, బీపీడబ్ల్యూ కాలేజ్ వెనక
ఎస్సీ. నా కొడుకు జనవరి ఫస్ట్ రోజు కొట్టి తరిమాడు. నగలు డబ్బు అన్ని తీసుకొని వాడికి మా ఆయన ఉద్యోగం కూడా ఇచ్చాము, అన్ని చేసిన వాడు ఎందువల్ల కొట్టాడో అర్థం కాల. ఇప్పుడు పది నెలలు కలెక్టర్ చేస్తామన్నాడు, నేను చేస్తాను నేను అన్నాడు. ఆయన ఏడా ఎరగలం దేవళం కాడ ఆయన అన్నం పెడతా, ఎరగలం దేవళం కాడ కానీ జొన్నాల్లో కానీ ఆ అన్ని ఏం చేయనారు.
అన్ని తెలిసే.
ఇప్పుడు పది నెలలు రోడ్లో పడి ఆ ఇల్లు వాకిలు లేకుండా వాడు వెళ్ళిపోతే ఇంట్లో నుంచా ఆ బాటికలు తీసుకొని తింటాను నేను.
ఏం ఏమన్నాడు కలెక్టర్ చెప్తే?
ఉద్యోగం అది ఆపించుకున్నాడు, మళ్ళీ చేస్తానన్నారు.
చేస్తాం చేస్తాం.
ప్రతి ఒక్కరు చేస్తాను అంటున్నారు కానీ ఏం చేయలేకపోతున్నారు. అది ఎందుకు ఉందో ఏమో, గవర్నమెంట్ దేని వల్ల ఉందో అర్థం కాల.
ఏం ఉద్యోగం ఇప్పించా కొడుకు?
ప్రొఫెషన్ ఆఫీసులో మా ఆయన చేస్తాను ఉద్యోగం ఇప్పించిన
ఎక్కడ?
నీలగిరి సంఘము.
మా అన్నకి ఉద్యోగం ఇప్పించింది. ముగ్గురు ఆడపిల్లకాయలం మేము. ఆ అబ్బాయి ఒక కొడుకు అని చెప్పి గారాలంగా సాక్కున్నారు. ఆ అబ్బాయి కష్టపడకూడదు, బయట కష్టపడకూడదు అని మా నాయనకు ఆరోగ్యం బాగున్నా ఆరోగ్యం బాగలేదని దొంగ సర్టిఫికేట్లు తీసుకొని మా ఆరోగ్యం బాగాలేదని అన్నకు ఉద్యోగం ఇప్పించాము. ముప్పై సంవత్సరాలు అయింది. కానీ మా నాయన కొంచెం ఆరోగ్యం బాగాలేక మంచంలో ఉన్నాడు. అప్పుడు వీళ్ళిద్దరిని తీసుకుపోయి ఇల్లు రాయించేసుకున్నాడు.
తర్వాత నాన్న చనిపోయి జనవరి కల్లా మూడు నెలలు అయింది. జనవరి కల్లా మూడు నెలలు అయింది. అప్పటికి మా మూడు నెలల తర్వాత మా అమ్మని మా నాన్న చనిపోయిన మూడో నెలలో అమ్మని కొట్టి దారుణంగా హింసిస్తున్నారు అని చెప్పి పక్కన పక్కన అన్నారు. నాది పక్క వీధిలోనే ఉంటాను నేను. అమ్మ మీ అమ్మని చంపేస్తున్నాడు ఇంట్లో అని చెప్పి అని చెప్పి చెప్పగా నేను పరిగిస్తా పోయినాను. పరిగిస్తా పోగానే కాలుతో అటు పొట్ట మీద కొట్టేశాడు. దబి అని మంచాలో పడిపోయింది. అప్పటికే ఏదేదో జరిగిపోయింది, ఆమెకి పడిపోయి ఉంది. అప్పుడు నేను పోయి మా అమ్మని తీసుకు అబ్బాయిని గట్టిగా పట్టుకొని వాటేసి అబ్బాయిని వాళ్ళ రూమ్ లో వెనకిల్లు అబ్బాయి ఉండేది, వెనకింట్లో వేసి తలుపేసేసి వచ్చి మా అమ్మని తీసుకొచ్చుకున్నాను నేను. తీసుకొచ్చుకున్నా కూడా గంట తల్లి మళ్ళీ మా ఇంటి కాడికి వచ్చి ఆ లంజని తరమండి, ఆ రంజని బయటకు ఉంచండి, మీ ఇళ్ళల్లో పెట్టుకుంటే మిమ్మల్ని ఉంచండి ఇక్కడ నెలగర సంఘంలో అని చెప్పి మమ్మల్ని బెదిరించాడు. ఆమె భయపడిపోయి బయటికి వెళ్ళిపోయింది. ఆమె ఆమెను ఎత్తుక్కుంటా పోయినాము. ఆమె ఆ ఎర్రలమ్మ గుడి దగ్గర ఉండింది, ఎత్తుక్కుంటా పోయే లోపల నేను ఇక్కడే ఉంటానమ్మా, నా వల్ల మీకు ప్రాబ్లం అని చెప్పేసి ఆమె అక్కడే ఉంది. ఆమెకు పింఛన్లో కూడా లోన్ తీసుకొని అబ్బాయి పింఛన్ మా నాయన బతికుండగానే, మా నాయన మంచంలో ఉండగానే లోన్ తీసుకున్నాడు. వాళ్ళిద్దరు ఏళ్ళు ముద్ర కేసులు. అంటే నాన్న ఉద్యోగ సంతకం పెట్టేవాడు, కానీ అప్పటికి ఏలు ముద్ర పెట్టి ఇల్లు తీసుకున్నాడు. ఏలు ముద్ర పెట్టి పింఛన్ లోన్ తీసుకున్నాడు పింఛన్ లో. కానీ ఆ పింఛన్ ఆ ఆ పెన్షన్ కూడా ఇప్పటికి లోన్ ఆమెకు లోన్లు కట్ అయిపోతుంది. ఆమెకి ఇప్పుడు పింఛన్ తక్కువ వస్తుంది. ఆమె బతకలేని పరిస్థితి, ఇల్లు లేదు, ఏమీ లేదు. ఆమె ఇల్లు ఆమెకి ఇప్పించండి దయచేసి, ఆమె ఇల్లు ఆమెకి ఇప్పించండి. ఆమె ఉన్నంత కాలం ఉంటే తర్వాత ఆ అబ్బాయినే వచ్చి ఆ ఇంట్లో ఉండమని చెప్పండి. మాకు ఆ ఇల్లులు ఏం మాకు అవసరం లేదు. ఆ పెద్ద ఆమె కోసమే మేము ప్రయాస పడుతున్నాము. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చున్నాము, అర్జీ పెడుతున్నాము. ఇప్పటికి నాలుగైదు సార్లు పెట్టాము అర్జీ, కానీ జవాబు ఏమీ రాలేదు. కాబట్టి ఇప్పుడు పెడుతున్నాము మేము.